Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా జ్యూసీ జ్యూసీ స్వీట్ చేసి చూపించబోతున్నానండి. చిన్నపిల్లలకి స్వీట్ అంటే చాలా నచ్చుతుంది కదా, వారి కోసం ఇలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. బ్రెడ్ పాలు ఉంటే చాలండి, చాలా తక్కువగా షుగర్తో ఈ ప్రాసెస్ అనేది చేసి పెట్టొచ్చు. అలాగే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా చాలా చాలా తీయగా అనిపిస్తుందండి. సింపుల్గా ఒక చుక్క ఆయిల్ వాడకుండా, ఒక చుక్క నెయ్యి కూడా వాడకుండా అప్పటికప్పుడే ఈ స్వీట్ అనేది చేసేయచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. ఇలా తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ తీసుకుందాం. ఏదైనా రౌండ్గా ఉన్న బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకోండి. ఇలా తీసుకుని అంచు రౌండ్గా ఉన్న వస్తువు ఏదైనా తీసుకుని దానిని బ్రెడ్ పైన బోర్లించి ఇలా నేను చూపించే విధంగా కట్ చేసి చుట్టూ ఉన్న బ్రెడ్ అంతా తీసి పక్కన పెట్టేసుకుని మధ్యలో ఉన్న రౌండ్ కలర్ పార్ట్ మాత్రమే, రౌండ్గా ఉన్న బ్రెడ్ మాత్రమే మనం ఈ రెసిపీకి వాడబోతున్నాం, ఈ స్వీట్కి వాడబోతున్నాం. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్స్ అన్నీ కూడా ఇలా రౌండ్గానే కట్ చేసి తీసుకోండి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న బ్రెడ్స్ అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసి చుట్టూ ఉన్న పార్ట్ అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. మధ్యలో ఉన్న వాటిని మాత్రమే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా కట్ చేసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇలా మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలన్నా కూడా ఇదే విధంగా రౌండ్గా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ని ఇలా మధ్యలోకి కట్ చేసి ఒక్కొక్క బ్రెడ్ని రెండు భాగాలుగా చేసుకోండి. ఇలా మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలన్నా కూడా ఇదే విధంగా కట్ చేసుకుని తీసుకోండి. ఈ ముక్కలన్నీ కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేయండి. వేసిన వెంటనే వెనుక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా ఈవెన్గా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
ఇలా కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత వెంటనే వాటిని తీసి వేరొక ప్లేట్లో పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత మరింతగా కలర్ మారిపోతాయి. ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా ఇదే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అరకప్పు పంచదార, అరకప్పు వాటర్ పోసుకోండి. షుగర్ ఎంత తీసుకుంటే వాటర్ కూడా అన్నీ తీసుకుని అవి రెండు కూడా కళాయిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు పాకాన్ని ఇలా షుగర్ అంతా కూడా వాటర్లో మెల్ట్ అయ్యి పాకం కరగటం స్టార్ట్ అవుతుంది. ఈ లోపుగా మనం ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ తీసుకోండి. పాల పొడి అండి, మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, దానిని ఇలా బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాలను అలా పౌడర్లో వేసుకుని స్పూన్తో ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలపండి. మిల్క్ పౌడర్ అంతా కూడా పాలల్లో బాగా కలిసిపోవాలి. గోరువెచ్చగా ఉన్న పాలతో కలపండి, లేదంటే వాటర్తో అయినా కూడా ఈ పొడిని కలిపి తీసుకోవచ్చు. ఇలా ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలుపుకుని ఈ బౌల్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా బాగా తయారవుతుంది కదా. పాకం అనేది కొంచెం చిక్కగా వచ్చిన తర్వాత మనం వెంటనే ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసేసుకుందాం. ఇలా బ్రెడ్ పీసెస్ని వేసుకుని రెండు వైపులా కూడా బాగా కలుపుకుంటూ సిరప్ని బ్రెడ్ అంతా పీల్చుకునేలా చేసుకోండి. కొంచెంసేపు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా ముక్కలన్నీ కూడా కలుపుతున్నట్లుగా చేసినట్లయితే బ్రెడ్ అంతా కూడా పాకాన్ని బాగా పీల్చుకొని జ్యూసీగా వస్తుంది. ఈ విధంగా రెండు వైపులా కూడా పాకం పీల్చుకునేలా చేయండి. ఇలా పీల్చుకున్న తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకుని ఖాళీగా పెట్టుకుని ఆరనివ్వండి. ఈ లోపుగా మనం ఈ సిరప్లోకి మిగిలిన షుగర్ సిరప్లోకి మిల్క్ పౌడర్ని పాలలో కలిపి రెడీగా ఉంచాం కదా, ఆ పాలన్నీ కూడా ఈ సిరప్లోకి వేసేసుకుని బాగా కలపండి. గరిటెతో కలుపుకుంటూ ఉడికించినట్లయితే పాలు పాకము కూడా బాగా చిక్కపడి కోవాలాగా వస్తుంది. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా గరిటెతో కలుపుకుంటూ పాలని బాగా ఉడికించండి. పాలన్నీ చిక్కబడి ముద్దలాగా రావాలి. అంతవరకు కూడా గరిటెతో కలుపుకుంటూ ఉడికిద్దాం. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఈ పాలని బాగా దగ్గరగా ఉడికేంత వరకు కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కబడేంత వరకు కలపండి. గరిటెతో ఇలా మ్యాష్ చేసుకున్నట్లయితే స్వీట్ అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది.
ఇలా బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించండి. ఇలా బాగా దగ్గరగా ముద్దలాగా ఉడికింది కదా, దీనిని పక్కన పెట్టుకుని మనం ముందుగా సిరప్లో డిప్ చేసిన బ్రెడ్ పీసెస్కి ఈ కోవాని నేను చూపించే విధంగా ఇలా పెట్టుకోండి. అన్ని పీసెస్కి పెట్టాల్సిన పని లేదండి. ఒకటి పెట్టుకున్నట్లయితే ఇంకొక బ్రెడ్ ముక్కని దానిపైన బోర్లించి అంటిద్దాం, అంటించుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా మాత్రమే పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బ్రెడ్ పీస్ని ఇలా కోవా పైన అంటించినట్లయితే అవి రెండు స్టిక్ అయిపోతాయి. ఇదే విధంగా మనం ఎన్ని బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకున్నా సరే ఒక దానిపైన కోవా పెట్టుకుని వేరొక బ్రెడ్ పీస్ని ఇలా అంటించండి. చాలా సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయింది కదా. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి, వారు చాలా హ్యాపీగా తింటారు. ఇలా అంచులని చుట్టూ ఉన్న కోవాని క్లీన్గా చేసుకుని క్లియర్ చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుందండి. ఖచ్చితంగా మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా జ్యూసీ జ్యూసీగా తీయ తీయగా ఉండే బ్రెడ్ స్వీట్ రెడీ అయిపోయిందండి, కోవా స్వీట్. మీ అందరికీ కూడా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.